నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారంతో ప్రజాసేవ చేయాలి అని అంటే 175 స్థానాల్లో ఒక 20 స్థానాలకు పోటీ చేస్తే రాజ్యాధికారం వస్తుందా? ఆ 20 స్థానాల్లో ఏ ఒకటో రెండో స్థానాలు గెలిస్తే దాంతో రాజ్యాధికారం ఈవెన్ అధికారం ఒకవేళ అపోజిషన్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. దీంట్లో ఆంతర్యం ఏంటి? తను రాజీ పడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అన్నటువంటిది. గతంలో కూడా గత ఎన్నికల్లో 175 స్థానాలకి ఒకటే ఒక్క స్థానం గెలుచుకున్నారు. ఈసారి ఆ ఒకటి కూడా వస్తుందో రాదో అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన స్వంత సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో కూడా ఈరోజు ఒక నిరాశ, నిర్లిప్తత ఒక నెలకొంది. వాళ్ళల్లో కూడా ఒక అసంతృప్తి అన్నటువంటిది నెలకొంది. ఎందుకనంటే వాళ్ళ ప్రయోజనాలని ఈయన తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది, తెలుగుదేశంకి తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఒకటే ఒకటి అర్థమవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ అన్నటువంటిది జరగదు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలయిక ఒక అనైతిక కలయిక. దీంట్లో ఒక భావజాలం లేదు, ఒక ఆశయం లేదు, ఒక ధ్యేయం లేదు, ఒక లక్ష్యం లేదు. ఏదో అవసరం కోసం రాజ్యాన్ని అధికారం దక్కించుకోవడం కోసం ఏదో అవసరానికి ఒకటయ్యారే కానీ ఇక ఏమీ లేదు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.